నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు <clears throat> 24th ఫిబ్రవరి 2025, ఉదయం 6 గంటల 30 నిమిషాలకి వీడియో తీస్తున్నా. మేము నిన్న ఢిల్లీ నుండి ప్రయాగ్రాజ్ వచ్చి ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో స్నానం చేసి రాత్రి ప్రయాగ్రాజ్ నుండి సాయంత్రం 6:30 ఇదే టైం బయలుదేరి కేవలం ఒక 20 కిలోమీటర్ రావడానికి మాకు 5:30, 6 గంటల టైం పట్టింది. అంత ట్రాఫిక్ ఉంది. ఎన్ని వెహికల్స్ అయితే ప్రయాగ్రాజ్ నుంచి బయటకు వెళ్తున్నాయో అంతకంటే రెండంతలు ఎక్కువ వెహికల్స్ ప్రయాగ్రాజ్కి వస్తున్నాయి నిన్నటి నుండి. ఈ పోయే వెహికల్స్ అన్నీ ప్రయాగ్రాజే. అయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రయాగ్రాజ్లో ఈ మహాకుంభమేళ కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా ఎవలకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా 10 మందికి ఒక పోలీస్ ఆఫీసర్ను పెట్టినట్టు ఎవరికి ఎక్కడ ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిటీగా చెప్పడానికి, చెప్పిన వ్యక్తే ఒక 1000 మందికి అదే విషయాన్ని చెప్పుకుంటా చాలామంది ఎక్కడైనా ఆఫీసర్ కనబడంగానే పోయి క్లియర్గా అడుగుతారు, ఇట్లా పలానా ఘాట్కి వెళ్ళాలి, మనం సంగం ఘాట్గా మనం మెయిన్ పలానా ఘాట్కి వెళ్ళాలి, ఆ ఘాట్కు రూట్ మ్యాప్ అని. ఎక్కడ వాళ్ళు కూడా చిరాకు పడకుండా ప్రజలందరినీ ఒక తాటి మీద నడిపించుకుంటా పోయేటోళ్ళకు వచ్చేటోళ్ళకు ఎదురెదురు పడకుండా మధ్యలో బారికేడ్లు పెట్టి ఎవరి వే వాళ్ళకు పెట్టి నది మీద కూడా చిన్న చిన్న బ్రిడ్జిలు నిర్మించి అవతల పక్క పోయి స్నానం చేసేటోళ్ళ కోసం, అవుట్ నుంచి ఇటు వచ్చేటోళ్ళ కోసం వాళ్ళది వేరే వేరే వే, మళ్ళీ పోయేటోళ్ళకు ఒక వే, వచ్చేటోళ్ళు అంటే వన్ వే లెక్క, మనుషులు నడవడానికి కూడా వన్ వే లెక్క పెట్టి మంచిగా పకడ్బందీగా చేసారు. నిజంగా ఇన్ని కోట్ల జనాభాను మేనేజ్ చేసారంటే చాలా గొప్ప విషయం. మన దేశంలో ఉన్న మన ధర్మానికి సంబంధించిన కొన్ని మీడియా ఛానల్స్ మొన్ననే అనుకుంటా ఒక 2-3 రోజుల క్రితం నేను ఒక వార్త చూసిన, ప్రయాగ్రాజ్లో స్నానం చేసిన వాళ్ళకు బీమారులు వస్తున్నాయి, వాళ్ళకు అంటువ్యాధులు సోకినాయి అని మన తెలుగు ఛానలే ఒకటి న్యూస్ ఛానల్ ప్రచురించింది. అది కూడా ఒక మహిళ. ఫస్ట్ ఆమెను తీసుకొచ్చి గంగలో 4-5 డుబ్కీలు కొట్టిపియాలి. ఎందుకంటే ఇవి ప్రవహించే నీళ్ళు, ఇక్కడ ఎలాంటి బ్యాక్టీరియా అట్లాంటిది ఏమి ఉండదు. ఎందుకంటే ఎంతమంది రోజుకు కొన్ని కోట్ల మంది స్నానం చేసినా అవి మునిగి లేచినాక వెంటనే ఆ ఒక్క సెకండ్ కూడా వాళ్ళు మునిగి లేచిన నీరు అక్కడ ఉండదు. ఎందుకంటే ప్రవహించే నీళ్ళల్లో మళ్ళీ ఫ్లో ఎంత భయంకరంగా ఉందంటే, మా దగ్గర ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉంటుంది, వాటిలో ఎంత స్పీడ్ ఉంటుందో వాటరు అంత స్పీడ్ ఉంది ఇక్కడ. మళ్ళీ లోతు చాలా లోతు ఉంది. నేను 6 పైన హైట్ ఉంటా, 6 నా ఫీట్ నా హైటు. నేను ఎక్కడైతే నీళ్ళలో బారికేడ్లు లోపల కూడా పెట్టిర్రో అక్కడ దాకా పోయినా, దరి అందుద్దేమో అని ట్రై చేసిన, అందలే. మునిగితే అటే పోయినా నేను, అంత అంత లోతుంది. మళ్ళా పైన నాకు నేను ఎక్కడైతే నిలబడగలుగుతానో అంతవరకు, నా ఛాతీ వరకు నేను నిలబడితే ప్రవహించే నీరు నా ఛాతీకి తాకుతుంది, అంత ప్రెషర్ ఉంది వాటర్ది. ఇక ఆ మధ్యకాలంలో మన దేశ రాజకీయాలలో ఒక లీడర్ గంగలో డుబ్కి కొడితే ఏమన్నా అవుతుందా అన్నాడు. ఆయనతో బీజేపీ గెలిచింది ఢిల్లీలో. ఇటువంటి రాజకీయ నాయకులు ఉన్నారు ఈ దేశంలో. మన మతాన్ని, మన ధర్మాన్ని మనమే టీవీలల్లా, ప్రెస్ రిపోర్టర్ల ముంగట కించపరచుకుంటా మాట్లాడడం, ఉసుకే పోతే రాలని జనం. ఎట్లా ఒక వరద కాలువ తెగితే ప్రభావం ఎట్లా వస్తుందో, సునామీ వస్తే నీళ్ళు ఎట్లా మీద కురికొస్తాయో అట్లా వస్తుర్రు జనాలు. ఆ జనాలల్లో మనం తేడా తప్పిపోతాము అని ఫ్యామిలీని ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళ చేతి ఒకళ్ళు పట్టుకుంటూ నడుచుకుంటూ పోతుర్రు. నేనైతే ఒక 10 మంది ముసలోళ్ళని చూసిన. వాళ్ళ వయసు నాకు తెలిసి 85, 90 ఏజ్ ఉంటుంది. వాళ్ళు కూడా వచ్చి ప్రయాగరాజ్లో పుణ్యస్థానాలు చేస్తారు. ఇక వీడికి వస్తే మనకు సినిమా తెలుస్తుంది. మనం హైదరాబాద్లో కూర్చొని మీడియా ఛానల్ ఉంది కదా అని దాంట్లో కుంభమేళలో పోయి స్నానం చేసిన వాళ్ళకి అంటువ్యాధులు వస్తున్నాయని, అది ఎప్పుడు మొన్ననే ఒక 3 రోజుల క్రితం మన తెలుగు ఛానల్, అది ఛానల్ పేరు నాకు ఐడియా లేదు కానీ మీ అందులో అందరికీ ఏమో చెప్పింది. ఏం చెప్పిందిరా? నేను మర్చిపోయినా కానీ మంచిగానే మాట్లాడింది పాపం యాంకర్ అమ్మ. నువ్వు హిందువేనా అమ్మా? నువ్వు కూడా ఆయన మతం మారినవా? మా మతం మీద వెంటనే బురద చల్లడానికి తయారవుతారు మీరు. అఖండ భారతంలో వేరే మతానికి స్థానమే లేదు, మొత్తం హిందూ ధర్మమే ఉండే. కాకపోతే ఏంటంటే వేరే దేశం నుంచి మన దేశం మీద యుద్ధం చేసి గెలిచి ఇక్కడున్న హిందువులను వాళ్ళ మతాలకు మార్పిడి చేపించి, తర్వాత కొన్ని కొన్ని ఏండ్లు మా దేశాన్ని పాలించి మా హిందూ ధర్మాన్ని, మా దేవాలయాలను, మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి, తర్వాత మీరు పోయినాక బ్రిటిష్ వాడు వచ్చి వాడు గట్లనే మేము బిజినెస్ చేస్తాం, మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని ఆయన గల్లీ గల్లీకి అలా దుకాణాలు పెట్టి లాస్ట్కి వాడు కూడా దేశాన్ని పాలించి ఇగో ఇప్పుడిప్పుడే మా హిందువులకు కొద్దిగా బుద్ధి వస్తుంది. ఇప్పుడిప్పుడే కొంచెం దారిలో పడుతుర్రు. మళ్ళీ దీని మీద మా ఐక్యతను భంగం చేయడానికి పొలిటికల్ లీడర్లు, ప్లస్ ఈ ప్రెస్ రిపోర్టర్లు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఇట్లాంటి స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు. గంగలో మునిగితే పాపాలు పోతాయా? గంగలో మునిగితే పాపాలు పోతాయా? అది తర్వాత సంగతి. కానీ మరి మిగతా ధర్మాలు అన్నిటికీ మీరు ఆర్థిక సాయం చేస్తురుగా, మరి దాని గురించి మాట్లాడతావా?
ఎన్ని దేవాలయాలు నాశనం చేసినా ఒక్కరు కూడా నోరు తెరవలేడు. ఇప్పుడు ఏ గుడి ఎక్కడ ఏం తవ్వినా హిందూ ధర్మానికి సంబంధించిన ఆనవాళ్ళే బయటపడతాయి. అది మా భారతదేశ చరిత్ర. 145 ఏళ్ళకు ఒకసారి వచ్చే ఈ యొక్క మహాకుంభమేళను కూడా మీరు ఈ జనాన్ని చూడలేక దీని యొక్క మహత్యాన్ని పబ్లిక్ అర్థం చేసుకొని పండు ముసలోళ్ళు చిన్న పిల్లల కాడికి వెళ్ళి, చిన్న పిల్లలు అంటే 5 మంత్స్ బేబీ నుంచి స్టార్ట్ అయ్యి పండు ముసలోళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళో ప్రపంచవ్యాప్తంగా మూల మూలలకెళ్ళి వచ్చి పుణ్యస్నానాలు చేసిపోతున్నారు. దీన్ని మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఉన్న ప్రభుత్వాన్ని, ఈ వాళ్ళు చేసిన అరేంజ్మెంట్స్ని, అబ్బా సూర్యభగవానుడు చూడు ఎంత పెద్దగా ఉన్నాడు, వాటిని మనం మెచ్చుకోవాలి. అది మనం బంద్ చేసి ఈ ధర్మాన్ని నాశనం చేసేటట్టు నాలుగైదు డైలాగులు కొట్టుడు. పుణ్యస్నానాలు చేస్తే మీకేమవుతుంది, గంగలో మునిగితే ఏమవుతుంది? గంగలో మునిగితే ఏం రాదు. కానీ అక్కడ లెఫ్ట్ సైడ్ ఏదో బోర్డు కనబడ్డది, అడుగుదామా? ఇక ఇట్లా జరిగింది సార్ ప్రయాణం అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఇక ట్రాఫిక్ జామ్ అయింది మళ్ళా. వీలైతే మళ్ళీ ఎక్కడైనా వీడియో చేసే అవకాశం ఉంటే చేస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఇగో ఇదే పరిస్థితి నిన్నటి నుంచి.